మామూలుగా ఈ జ్యోతిష్యం చెప్పేవాళ్ళు పాపం అన్నీ చెప్తారు గానీ, వాళ్ళు ఆర్థికంగా ఎదగరు అంటారు. దీన్ని ఎట్లా బ్రేక్ చేశారు మీరసలు?
వాళ్ళ విషయం అన్నది ఏంటి అన్నది మనకు తెలియదు. మనం ఇది యాక్చువల్‌గా సైన్స్‌లో ఒక మెడిసిన్ మనం కనిపెట్టేటప్పుడు వాళ్ళు ఒక జంతువుకి, ఒక ఎలుకకో, ఒక మంకీకో ఒక ఇంజెక్షన్ ఇచ్చి అది ఎంతవరకు సక్సెస్ అవుతుందని చూస్తారు.
అవును. చూస్తారు.
సక్సెస్ అయిన తర్వాతనే అప్రూవల్ తీసుకున్నాక మనకి మార్కెట్‌లోకి, ప్రజల్లోకి యూజ్ చేయటానికి ఇస్తారు.
అవును. అవును.
సో, అదేలాగా నేను కూడా ఫస్ట్ నా లైఫ్‌లో ఇది ఉపయోగపడుతుందా? ఇది కరెక్టా? లేదా?
హ్మ్.
అన్నది తెలుసుకున్నాకే నేను పబ్లిక్‌లో చెప్తా.
ఓకే.
ఇది కరెక్ట్‌గా చేసుకున్నాను. ఇది నాకు కరెక్ట్‌గా సక్సెస్ ఇచ్చింది. కాబట్టి ఈరోజు అందరూ ఉపయోగపడాలి అని చెప్తున్నాం.
రైట్. మీరు కుబేరుడిని కనుక్కున్నాక, మీ లైఫ్‌లో వచ్చిన మొట్టమొదటి బిగ్గెస్ట్ సక్సెస్ ఏంటి? యెస్. కుబేరుడి వల్లనే నేను ఇది సాధించాను అన్న సక్సెస్.
కేసెస్.
హ్మ్.
కేసెస్ లాలోనే బాగా సక్సెస్ అయ్యాను.
ఆహా! ఓకే.
బాగా కేసెస్. ఎటువంటి కేసునైనా మీరు తీసుకురండి. నేను సక్సెస్ చేపిస్తా.
హ్మ్.
అది ఆ వరాహి అమ్మవారు, నా కర్ణనాథుడు ఒక అనుగ్రహం అది.
హ్మ్. ఓకే.
హ్మ్.
సరే మీరంటే సక్సెస్ అయ్యారు. మీరు రెమెడీస్ కూడా చాలా బాగా చెప్తారు. సో, ఈ కర్ణనాథుడిని పట్టుకోవడం ద్వారా గాని, ఈ గుబేంద్రుడిని పట్టుకోవడం ద్వారా గాని, మీ దగ్గరకొచ్చి సక్సెస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
చాలా మందిలున్నారు.
అంటే ఒక మంచి ఎగ్జాంపుల్.
ఒక నాగర్ కర్నూల్ కర్ణనాథుని ఇలా పట్టుకోమని చెప్పా.
ఆ!
నీకు ఆడపిల్ల పుడుతదని చెప్పా. ఆడపిల్ల పుట్టింది. 15 రోజుల్లో ఆ అబ్బాయి ఉప సర్పంచ్ అయ్యాడు.
ఆ!
నాకే చాలా ఆశ్చర్యం వేసింది. అబ్బాయి మొన్న ఆఫీస్‌కొచ్చి గౌరవం చేసి వెళ్ళారు. అసలు సార్ మీరు చెప్పిన ప్రకారం చేశారు. ఇంకొక లేడీ నల్గొండ.
హ్మ్.
ఆవిడ అమ్మ నీ తాళి దోషం ఉన్నది. ఆ తాళిని తీసుకొని వెళ్ళి నీ ఉండిలో వెళ్ళి అమ్మవారి ఉండిలో ఏదైనా నీకు నచ్చిన అమ్మవారి ఉండిలో వెళ్ళి ఏసేయమని చెప్పా.
ఆ!
సార్ బంగారు తాళి సార్ అన్నాను. అమ్మ నువ్వు ఏసి చూడు, దాని తర్వాత నీ లైఫ్ ఎలా మారుతదని. ఆవిడకి మొన్న మన తెలంగాణ ఈ బీరు మందు దీంట్లో 2 ఇది ఆవిడకి లభించింది.
అచ్చా! ఓహోహోహో! ఓకే.
అక్కడక్కడ ఒకటి దొరకటమే చాలా కష్టము.
కష్టం. చాలా కష్టం. అవును.
అటువంటిది 2 లక్కీ ట్రిప్ ఆవిడకి తగిలింది.
అబ్బా!
ఆవిడ చాలా సంతోషంగా ఫీల్ అయ్యి, గురుగారు ఫస్ట్ ఫస్ట్ మీతోటే నేను షేర్ చేసుకుంటున్నాను. నాకు ఇలా జరిగింది.
ఆ!
ఇంత మంచిగా జరిగింది అనేసి చెప్పినారు.
ఓకే.
వేరే ఒక లేడీ బ్యూటీ పార్లర్ లాస్, చాలా లాస్ అయిపోయింది.
ఓకే.
ఆవిడ 44 ఆస్ట్రాలజర్‌ని చూసేసిందంట. నా దగ్గరికొచ్చి నేను 45వ ఆస్ట్రాలజర్‌ని.
అబ్బా! ఆ!
వచ్చి ఏడుస్తుంది. నేను అన్ని ఆస్ట్రాలజీ చూశాను. అందరూ నన్ను ఏమార్చేశారు. లాస్ట్‌కి మీ దగ్గరికి వచ్చున్నాను. నువ్వు ఏడవద్దమ్మా, ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. నేను చెప్పిన రెమెడీ చేయను.
ఆ!
నేను చెప్పిన రెమెడీ చేసింది. వితిన్ 3 వీక్స్ కల్లా ఆవిడకి కస్టమర్స్ మొదలెట్టడం మొదలెట్టేసేసింది. సక్సెస్ అయిపోయింది. ఇప్పుడు ఆవిడ ఏం చేసింది, ఇన్ని రోజుల నుంచి అది ఇచ్చేద్దాము, అమ్మేద్దాం అనుకున్న పార్టీస్ ఎవరు రాలేదు. ఇప్పుడు లీజ్‌కి 90,000 లీజ్‌కి దొరికింది.
ఆ!
హాయిగా ఇచ్చేసి ఇప్పుడు హాయిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నది.
అబ్బబ్బబ్బబ్బా!
ఆవిడ వాళ్ళ కొడుక్కి బెంగుళూరులో జాబ్ చేస్తూ ఉంటారు. నాన్న నీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతది. గురుగారిని వచ్చి కలువు అంటే మార్నింగ్ ఫ్లైట్ సండే అది పట్టుకొని ఇమ్మీడియేట్‌గా వచ్చి మన దగ్గరకొచ్చి చేసుకు.
ఆ!
సో, ఇలాగ అందరూ ఒక్కొక్కరు చెప్తుంటే నేను నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సూపర్. సూపర్. అంతే కదా గురుగారు.
మన క్లయింట్స్‌కి అందరూ కరెక్ట్.
కష్టాల నుంచి బయటకు పడితే అంతకంటే ఏమన్నా కావాలా? అవును.
సో, కొన్ని మందిలో వచ్చిన కొంచెం డిలే అవుతుంది అంటే సరిగ్గా చేయాలి. బాగా చేయాలి. భక్తిగా చేయాలి.
భక్తిగా చేయాలి.
మనం ఎగ్జామ్‌లో మనం ఫెయిల్ అయ్యామంటే మనం సరిగ్గా చదవలేదని అర్థం.
నిష్టగా చేయాలి. అవును.
సో, మనకు ఫలితం రావట్లేదు అననంటే బాగా చేయాలి.
ఓకే.
అంటే సరిగ్గా అక్కడ ఎక్కడో ఒక లోపం ఉన్నది అని అర్థము.
అర్థం. ఇప్పుడు ఈ గుబేంద్రుడు ఎక్కడ దాక్కున్నాడు? పడుకొని ఉంటాడా? లేదంటే సుప్తావస్థలో ఉన్నాడా? దాక్కొనున్నాడా? అంటే సాధారణమైన గడులలో మామూలు ఆస్ట్రాలజర్‌లకి ఎవరు ఆయన కనబడడు.
ఏదో ఎవరికి దాక్కొని ఉంటాడు. అతన్ని మనమే ఎతికి పట్టుకొని బయటికి తీసుకురావాలి.
<laughs> ఎలా? ఓకే.
ఇప్పుడు చెప్పాను కదా కాలిక్యులేషన్.
ఓహ్!
ఈ కాలిక్యులేషన్ తోటి అతన్ని బయటికి తీసుకురావాలి.
అవునవును. ఓకే.
చంద్రుడు నిలబడ్డ నక్షత్రం, ధనాధిపతి కూర్చున్న నక్షత్రం రెండింటిని మల్టిప్లై చేయాలి.
ఆ!
డివైడెడ్ బై 108 చేయాలి.
ఓకే.
ఈక్వల్‌ని ఒక అమౌంట్ పక్కన పెట్టాలి. దాని తర్వాత దాన్ని మల్టిప్లై ఇంటూ 108 చేయాలి.
ఓకే.
ఆ అమౌంట్‌ని ఈ అమౌంట్‌లో మైనస్ చేయాలి. రిమైనింగ్ వచ్చే బ్యాలెన్స్‌ని ఆ 108 పాదంలో ఏ గ్రహం వస్తుందో ఆ గ్రహమే గుబేంద్రుడు.
చూసుకోవాలి.
సో, ఇతన్ని పట్టుకోవటం ఇంత కష్టం.
ఆ!
ఇంత కాలిక్యులేట్ చేసుకోవాలన్నమాట.
అంటే ఇదంతా గూడా ఏదన్నా ప్రత్యేక పూజ లాంటివి ఏమన్నా చేయాలా? తద్వారా పట్టుకుంటామా ఆయన్ని?
పూజలు ఏమి అక్కర్లేదునండి.
ఆ!
ఆ దేవుడు ఎవరు?
మామూలుగా
ఆ గోవిందుడు ఎవరు అని తెలిస్తే చాలు. అతన్ని
మనకు మనం తెలుసుకోలేం. మీ దగ్గర రావాలి.
రావాల్సిందే.
మీ దగ్గరకొస్తే తప్ప మామూలుగా ఇంట్లో కూర్చొని నేను కనుక్కోవడం కుదరదు.
మనకి మనకి తెలియదు. తెలియదు. తెలియదు.
ఓకే. ఓకే. ఓకే.
ఇది ఎవరన్నా బాగా తెలిసిన వాళ్ళని పట్టుకొని అది చేసుకుంటే సక్సెస్ అవుతుంది.
ఓకే.
మన లైఫ్
మీలాగా ఏమన్నా రత్నాలేమన్నా ఏసుకోవాలా? ఇట్లా గుబేంద్రుడిని పట్టుకోవాలంటే?
ఏం అక్కర్లేదు.
ఆ!
ఏ రత్నాలు వేసుకోకర్లేదు.
ఓకే.
అతను ఏదైనా ప్రతి ఒక్క పూజ ఆ విధానంతోటి చేయాలి.
ఓకే.
అప్పుడు అది మనకి సక్సెస్ ఇస్తది.
ఓకే.
ఆ విధానం తప్పితే మనకు సక్సెస్ ఇవ్వదు.
<clears throat> రైట్. గుబేంద్రుడి మంత్రం ఏమన్నా ఉందా?
ఇక్కడ యాక్చువల్‌గా ఇక్కడ ఏంటనంటే కుబేరుడు వెంకటేశ్వర స్వామికి ధనం ఇచ్చిన అతను.
అవును.
మనకి ధనం ఇచ్చే కుబేరుడు ఈ 9 గ్రహాలలో ఒక గ్రహం ఉంటుంది. అతనే గుబేంద్రుడు.
అచ్చా!
ఆ గుబేంద్రుడికి అధిదేవత ఎవరు అన్నది తెలుసుకోవాలి. నేను మీకు ఇందాక చెప్పా.
ఆ! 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 ఆ!
చంద్రుడు అంటే అమ్మవారు.
ఓకే.
ఓకేనండి.
శని అంటే శివుడు.
ఓకే.
సూర్యుడన్నా శివుడు. శని అన్న కాలభైరవుడు కూడా వస్తాడు. శివుడు కూడా వస్తాడు. కుజుడు మంగళకారకుడు, మంగళుడు, మార్స్.
హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామిని తీసుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామిని తీసుకుంటే వాళ్ళు అతనే గుబేంద్రుడు.
ఓకే.
చంద్రుడు వచ్చాడనుకోండి, ఆ నక్షత్రం వచ్చిందనుకోండి, గ్రహాధిపతులు వాళ్ళే మనకి గుబేంద్రుడు.
వీళ్ళు గ్రహాధిపతులా? ఓకే. ఓకే. సో, మంత్రం గిట్ల ఏం అక్కర్లేదిగ.
మంత్రం గింత్రం ఏం లేదు.
మంత్రం లేదు, తంత్రం లేదు, మాయ లేదు, మాట లేదు.
ఆ దేవతని గట్టిగా శరణాగతి అయిపోవాలి.
ఓకే.
పరిపూర్ణంగా ఆత్మశుద్ధిగా శరణాగతి అయిపోవాలి.
ఓకే.
అప్పుడు మనకి సక్సెస్ ఇస్తది.
Okay. Right sir. Okay. మేము మీ దగ్గరకొస్తే తప్ప పట్టుకోలేము మేము. అంతే కదా! ఈ గుబేంద్రుడిని పట్టుకోవాలంటే మీ దగ్గర మిమ్మల్ని పట్టుకోవాలి.
అవునండి.
మీరు దొరకరు. మీరు చాలా బిజీ ఉంటుంది. మీ అపాయింట్‌మెంటే 10, 15 రోజులు వెయిట్ చేయాల్సొస్తుంది. మా వాళ్ళు తిడుతున్నారు మా ప్రేక్షకులు.
అవునండి. <chuckles> అవునండి.
కొంచెం మాకు కోర్టుకు తక్కువ సమయం ఇవ్వండి. మాకెక్కువ సమయం ఇవ్వండి.
అంటే ప్రేక్షకులకి అందరికీ ఒక చిన్న విన్నపము.
<laughs> సరే గురుగారు.
ఇది ఇప్పుడు వరకు ఇప్పుడు నా లైవ్‌లో చూసుకున్న, నా దగ్గర చూసుకున్న వాళ్ళందరికీ తెలుసు నేను ఎలా చెప్తున్నాను అని.
అవును. అవును. అబ్బో!
ఓకేనండి.
అద్భుతమైన ఫీడ్‌బ్యాక్ అది.
సో, ఇప్పుడు నేనేమంటున్నానంటే అందరిలాగా ఒక రోజుకి 10 జాతకాలు, 20 జాతకాలు నేను చూడలేను. ఏదో ఏదో అని చూసి చెప్పేది కాదు.
ఓకే. ఓకే. ఓకే.
ఒకటి మినిమమ్ 1 ½ అవర్ నా దగ్గర క్లాస్‌గా వాళ్ళకి నేను లెక్చర్‌గా చెప్తా ఒక జాతకానికి.
ఒక్క జాతకం.
ఇప్పుడు లైవ్‌లో నా ప్రేక్షకులు చూస్తున్నారు.
గురుగారు మా ఇంక వేరే ఆస్ట్రాలజర్స్ ఉన్నారు.
హ్మ్.
10 నిమిషాలకింత, 20 నిమిషాలకింత అని చార్జ్ చేస్తారు.
నేను అలాగా కాదు. 1 ½ అవర్ వాళ్ళకి మొత్తం మళ్ళీ వాళ్ళకి ఎప్పుడు డౌట్ అయినా వాళ్ళకి అడిగేదానికి కరెక్ట్‌గా వాళ్ళకి నేను సమాధానం ఇస్తాను.
Oh my God! Okay.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఉన్న ప్రాబ్లమ్‌లో ఉన్న వాళ్ళే మన దగ్గరికొస్తారు.
కరెక్ట్.
వాళ్ళని మనం బిజినెస్ చేసుకోకూడదు. వాళ్ళకి మనం కరెక్ట్‌గా చెప్పాలి.
రైట్ గురుగారు. చాలా మంది సమస్య ఏంటంటే సంపాదిస్తారు. నీళ్ళలాగా ఖర్చయిపోతుంటది. భార్య రూపంలోనో, పిల్లల రూపంలోనో ఏదో ఒక రూపంలో. సో, ఇంట్లో డబ్బు నిలవట్లేదు అనే వాళ్ళకి ఈ గుబేంద్రుడు ఇచ్చే సొల్యూషన్ ఏంటి?
ఇంట్లో డబ్బులు నిలవట్లేదు అంటే ఒకటే ఒకటండి. ఈ డబ్బుకి మొత్తం కారకుడు శుక్రుడు.
ఓకే.
ఆ శుక్రుడికి అధిదేవత లక్ష్మీదేవి.
ఓకే.
అంటే శుక్రుడు అంటే ఇక్కడ ఎవరు? భార్య, పిల్లలు, అత్తగారు, తల్లి, వీళ్ళందరూ లేడీస్.
ఓహ్! హ్మ్.
వీళ్ళని ఎవరైతే ఏడిపించకుండా ఎంత మంచిగా చూసుకుంటారో వాళ్ళకి ఈ గుబేంద్రుడు ఆటోమేటిక్‌గా యాక్టివేట్ అయిపోతాడు. వాళ్ళు పూజ చేయాల్సిన పని లేదు.
ఓహ్!
గుడికి వెళ్ళాల్సిన పని లేదు. ఎటువంటి హోమాలు చేయాల్సిన పని లేదు.
ఓహో! అంటే ఇది ఎలాగూ జరగదు కాబట్టి ధైర్యంగా చెప్తున్నారన్నమాట.
ఎవరు ఒక్కరు ఎవరు? నేను నా ఇంట్లో నేను అలానే ఉన్నాను కాబట్టి నేను అన్నిట్లో సక్సెస్ అవుతున్నాను.
<laughs> ఓకే. ఓకే.
ఓకేనండి. సో, ఎవరు ఒకరైతే భార్యనో, ఆడపిల్లలను, తల్లినో, అత్తగారినో ఏడిపించుకోకుండా మంచిగా ఈ నలుగురిని ఏడిపించకూడదు.
ఆ! అచ్చా! ఈళ్ళు ఎవరో ఒకరినా? నలుగురినా?
వీళ్ళందరూ స్త్రీలే కదా!
అవును.
స్త్రీ అంటే శుక్రుడే కదా!
అవును.
ఈ శుక్రుడికి ఏంటి అంటే ఏడిపించటం, కోపం వచ్చేస్తది.
రైట్. సో, దీనికంటే మీ దగ్గర రావడమే బెటర్.
సో, మనం ఎన్ని పూజలు చేసినా ఇంట్లో భార్య కానీ, అత్తగారు గానీ, తల్లి కానీ ఏడుస్తే మీరు ఎన్ని కోట్లు సంపాదించినా అది వ్యర్థమే.
<laughs> ఓకే.
అది ఖర్చయిపోతది. ఈ రకంగా ఎళ్ళిపోతది.
అవునా? ఓకే.
మనకి అర్థం కాదు. ఎంత సంపాదించినా మనకి నిలబడట్లేదు అనని.
హ్మ్.
కరెక్ట్‌గా వాళ్ళు కూర్చొని అర్థం చేసుకుంటే దీనికి రీజన్ ఇదే.
ఓహోహో!
సో, ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఏడిపించకుండా తల్లిని, భార్యని, అత్తగారిని బాగా చూసుకుంటున్నారు, వాళ్ళకి గుడికెళ్ళాల్సిన పనే లేదు. వాళ్ళకి గుబేంద్రుడు ఆటోమేటిక్‌గా యాక్టివేట్ అయిపోతాడు.
ఓకే. ఓకే.